Hi friends, welcome to Rishi Creations. Friends, మరి ఉప్పునుంతల గ్రామంలో వెలిసినటువంటి శ్రీ శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవాన్ని పురస్కరించుకొని ఈ యొక్క ఉప్పునుంతల గ్రామం, ఉప్పునుంతల మండలం, నాగర్ కర్నూలు జిల్లాలో మరి యొక్క అఖిల భారత ఒంగోలు జాతి బండలాగుడు పోటీలను అయితే మరి మొట్టమొదటిసారిగా అయితే నిర్వహించడం జరుగుతుంది. మరి దానికి సంబంధించి ఈ యొక్క గ్రామ కమిటీ సభ్యులు, పెద్దలు, గౌరవ అందరూ మరి అందుబాటులో ఉన్నారు. మరి వారిని కూడా ఈ యొక్క పోటీలను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మరి కోరుతున్నాం. అన్న, మరి జంగిరెడ్డి అన్నగారు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. అన్న, ఒకసారి మీ పేరు చెప్పి ఈ పోటీలు ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు అనేది కూడా.
దీని గురించి.
ఓకే.
ఈ కొత్తగా ఇక్కడ దేవాలయంలో కొత్తగా తేరు చేయించినాం. ఆ తేరుకు సంబంధించి జాతర సాగుదామనే ఉద్దేశంతో ఫస్ట్ టైం ఇప్పుడే ఎద్దుల పందాలు.
అంటే తేరు ఈ సంవత్సరం కొత్తగా చేయించారా అన్న?
ఈ సంవత్సరం కొత్తగా చేయించినాం.
అంటే గత సంవత్సరం అప్పుడప్పుడు ఏమైనా జాతర జాతర అట్లాంటిది ఏం
ఎప్పుడు లేదు. కళ్యాణం ఒకటి ఉన్నది, కళ్యాణం ఉన్నది కానీ జాతర గీతర ఏం లేదు. ఇప్పుడే కొత్తగా జాతర కానీ తేరు కానీ ఎద్దుల పందాలు కానీ మొదటిసారి దిగ్విజయంగా జరుగుతుంది, మంచిగా ఉంది.
2 రోజుల పాటు పెడుతుండ్రు.
పెడుతుంది.
నన్ను
3 రోజుల పాటు పండుగ నిర్వహిస్తున్నారు.
3 రోజులు పండుగ జరుపుకుంటారు. అందులో
శ్రీరామనవమి సందర్భంగా శ్రీరామనవమి ముందు రోజు నుంచి శ్రీరామనవమి తర్వాత కోలాటం పోటీలు, ఎద్దుల పోటీలు, బండలాగుడు పోటీలు ఇవన్నీ జాతర నిర్వహిస్తున్నాం మొదటిసారిగా.
మొట్టమొదటిసారిగా ఇదే సంవత్సరం. అయితే ఇప్పుడు వీటికి ఇస్తున్నటువంటి బహుమతులు మరి మీకు దాతల సహకారమా లేకపోతే గ్రామ కమిటీ, గ్రామ పెద్దల సహకారంతో?
గ్రామ పెద్దల సహకారం.
మరి మామూలుగా ప్రైజులు ఎంత?
దాతల సహకారం.
జాతర.
దాతలు అదే వాళ్ళని కూడా కొద్దిగా ఇంట్రొడ్యూస్ చేయండి మీరు.
గ్రామస్తులు మొత్తం అందరి సహకారంతో.
అట్లే మాట్లాడు.
బహుమతులు ఇచ్చిన వాళ్ళ గురించి కూడా చెప్పండి.
బహుమతులు
బహుమతులు ఇస్తాము ఇప్పుడు, ఇస్తారు.
ఆ పేర్లు వాళ్ళు అలా.
ఇప్పుడు లేదు, ఇప్పుడు
ఏమొద్దు, పేర్లు రాస్తారు, దాంట్లో నీకు ఇస్తారు లిస్టు.
ఓకే ఓకే.
పేర్లు అంటే చాలా మంది ఉన్నారు దాతలు.
దాతల సహకారంతో అయితే ఈ పోటీలో నిర్వహిస్తున్నారు.
అదే దాతలు ప్రైజులు ఇచ్చే దాతలది ఇస్తారులేండి, నీకు లిస్ట్ ఇస్తారు.
ఓకే ఓకే అన్న. ఇంకా మీరు ఏమన్నా ఈ ఊరు గురించి కానీ పందెం గురించి అన్న? సర్పంచ్ గారా?
శ్రీ శ్రీ చెన్నకేశవ కేదారేశ్వర ఆలయ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఉప్పునుంతల మండలం ఉప్పునుంతల గ్రామంలో మరి 4 రోజుల నుంచి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది.
ఓకే అన్న.
ఇవాళ మూడవ రోజు. ఈరోజు ఫస్ట్ రోజు వేడుకోలు, నిన్నటి రోజున కళ్యాణోత్సవం, మరియు సాయంత్రం కోలాటాల కార్యక్రమం.
ఓకే. వీడు
ఈరోజు మరి జూనియర్ వృషభరాజులు వచ్చే బండలాగుడు పోటీలు, ఉదయం రథోత్సవం,
ఉదయం రథోత్సవం.
రథోత్సవం జరిపారు ఈరోజు.
ఉదయం రథోత్సవం తర్వాత ఈరోజు జూనియర్ టీము వృషభరాజులు వచ్చే బండలాగుడు పోటీలు, రేపు సీనియర్ వృషభరాజులు వచ్చే అంతర్రాష్ట్ర పోటీలు నిర్వహించి రేపు సాయంత్రం 4 గంటలకు ఎమ్మెల్యే గారిచే బహుమతుల ప్రదానోత్సవం. ఈ తేరు కానీ బహుమతి ప్రదానోత్సవం కానీ గ్రామస్తులు మరి పెద్ద మనుషుల నుంచి చందా రూపకంగా చేసుకొని ఈ బ్రహ్మోత్సవాలు చెప్పడం జరుగుతుంది. ఇదే మొదటిసారి ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముగుస్తుందని ఆశిస్తున్నాను.
ప్రారంభోత్సవానికి ఎవరైనా పెద్దలు వస్తున్నారా?
వచ్చే వంశీకృష్ణ గారు వచ్చారు
వంశీకృష్ణ గారు వచ్చి అంటే ఈరోజు బండకు కూడా ఏమన్నా ఏం రారు, ముగింపు
ఈరోజు. రేపు బహుమతి ప్రదానోత్సవం, రేపు
మార్నింగ్ వచ్చిపోయిండు.
కార్యక్రమానికి వస్తున్నారు.
మోదీ కాకుండా మార్నింగ్ తేరుకొచ్చారు.
ఓకేనా? తేరుకొచ్చారా? ఓకేనా? ఇంకెవరన్నా నువ్వు
సరే.
ఆన్.
ఆలయ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో యూత్నంతా ఎంటర్టైన్ చేయడానికి, ఎందుకంటే ఇది పెద్ద విలేజ్.
అవును.
ఇంతకుముందు మా ఊర్లో ఈ సంస్కృతి అయితే లేదు, ఇది కొత్తగా స్టార్ట్ అయిన సంస్కృతి.
అంటే పురాతనంగా కూడా అట్లా ఏమన్నా లేదా?
అట్లా ఏం లేదు, ఇదే కొత్తగా.
ఓన్లీ కళ్యాణం.
ఇప్పుడు యూత్ కూడా బాగా ముందుకు వస్తున్నారు. వాళ్ళని ఎంకరేజ్ చేయడానికి, వాళ్ళని ప్రోత్సహించడానికి ఇలాంటి కార్యక్రమాలు అయితే ఇవి ఇండైరెక్ట్గా వాళ్ళ హెల్త్ మీద కూడా మంచి ఇంపాక్ట్ ఉంటుంది. వాళ్ళు డ్యాన్సులు అవి ఇవి చేస్తే ఎక్సర్సైజ్ కూడా అవుతుంది కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తున్నాము.
అవునండి.
ఇంకా ముందు ముందు కూడా చాలా చేస్తాం.
చాలా సార్. ఓకే అన్న. సార్, మరి మీరు ఈ యొక్క పోటీలను ఉద్దేశించి
ఇక్కడ
పేరు చెప్పండి ఒకసారి.
నా పేరు తిప్పర్తి నరసింహారెడ్డి, ఇక్కడ లోకలు.
ఆ, ఉమ్,
ఇక్కడ పుంతల చెన్నకేశవ కేదారేశ్వర ఆలయం దేవాలయం తరపున గ్రామ పెద్దలందరూ అన్ని గ్రామాలల్లో ఇక్కడ మామిళ్ళపల్లిలో ఎప్పటి నుంచో బండ్లాగుడు పోటీలు రథోత్సవం ఉంటుంది, తేరు ఉత్సవము.
ఉమ్,
కానీ ఈ సంవత్సరం ఇక్కడ మన గ్రామంలో కూడా ఆలయము కూడా పునర్నిర్మాణము అట్లాంటి కార్యక్రమాలు చేసారు గతంలో బొడ్రాయి పండుగ సందర్భంలో. ఇప్పుడు ఈ బండలాగుడు పోటీలు, ఈ రథోత్సవం చేయాలని గ్రామ పెద్ద మనుషులు, యువకులు అందరూ ముందుకు రావడము, వాళ్ళు కూడా దీన్ని చాలా పెద్ద శ్రద్ధ తీసుకొని ఇక్కడ వెంకటరెడ్డి గారు, జంగిరెడ్డి గారు, అనంతరెడ్డి గారు, మిగతా శ్రీనివాసరెడ్డి గారు, మిగతా పెద్దలందరూ కూడా నిర్ణయం తీసుకొని ఈ తేరు ఏపీయడం జరిగింది.
ఉమ్. ముందుకొచ్చి
ఆ సందర్భంలోనే ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున స్పందన మొన్నటి నుంచి కూడా రావడం జరుగుతుంది.
రా
ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే అయినటువంటి డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ గారు నిన్నటి కోలాట కార్యక్రమంలో కానీ ఈరోజు రథోత్సవంలో కూడా పాల్గొనడం జరిగింది.
రథోత్సవం.
రేపు ముగింపు కార్యక్రమంలో కూడా ఎమ్మెల్యే గారు పాల్గొనడం జరుగుతుంది.
ఉమ్.
దీనికి సహకరించినటువంటి మండల ప్రజలందరికీ ఎంపీపీ తరఫున, మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు.
ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఓకేనా. మరి ఇదే విధంగా మరి ప్రతి సంవత్సరము ఇంతకింతకు ఇంకా పెద్ద ఎత్తున భారీగా నిర్వహించాలని కోరుకుంటున్నాను. మరి కొద్దిసేపట్లో అయితే ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ అవుతుంది. మరి అందరి సహకారంతో మంచిగా జరగాలని చెప్పి ఆ దేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. ఓకేనా మరి, thank you.